Hello guys, welcome to our YouTube channel Anandvlogs2664. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే క్రికెట్కి వెళ్తున్నాం. ఎవ్రీ వీకెండ్ సాటర్డే సండే మా హస్బెండ్ అయితే క్రికెట్ ఆడుతూ ఉంటారు. అక్కడ ఎలా ఉంటుందో చూడ్డానికి నన్ను కూడా రమ్మన్నారు. సో నేనైతే వెళ్తున్నాను. దానికోసమని నేను అన్నీ ప్యాక్ చేసేసాను. మా హస్బెండ్ ఆడడానికి shoes and water bottle, snacks ఇవన్నీ నేనైతే రెడీ చేసుకున్నాను. ఈరోజు మా హస్బెండ్తో పాటు టీంలో ఆడడానికి బబ్లు అండ్ నవీన్ కూడా వస్తున్నారు. వీళ్ళు కూడా మంచి ప్లేయర్స్. మేమైతే రెడీ అయ్యేసి వెళ్తున్నాము. మేమందరం కలిసి వెళ్ళడానికి కార్ తీసుకొని మా తమ్ముడిని అయితే రమ్మని చెప్పాము. అఫ్కోర్స్ నాకు కూడా డ్రైవింగ్ వస్తుంది, కానీ గూగుల్ మ్యాప్స్ అయినా నన్ను నమ్ముతుంది, కానీ మా హస్బెండ్కి మాత్రం నా డ్రైవింగ్ పైన నమ్మకం లేదు. అందుకని మా తమ్ముడిని రమ్మని చెప్పాము. వాడు వస్తున్నాడు. కొంచెం లేట్ చేశాడు, బట్ అయినా కూడా వెయిట్ చేశాము. వాడైతే ఇప్పుడు వచ్చేసాడు. మేము కార్ అయితే ఎక్కి వెళ్ళిపోతున్నాం. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మేము ఇప్పుడు వెళ్ళే గ్రౌండ్ నేమ్ అయితే బౌండరీ పార్క్. అది ఎక్కడుందంటే నాగారం బండ్లగూడలో ఉంది. మా ఇంటి నుంచి 25 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఫైనలీ మేమైతే గ్రౌండ్కి రీచ్ అయిపోయాం. వీళ్ళంతా మన టీం ప్లేయర్స్. మంచి టీం అండ్ చాలా బాగా ఆడతారు. మన టీం ఆడబోయేది ఇదే పిచ్లో. ఇదైతే ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ చేస్తున్నారు. చేశాక మనల్ని అయితే అలౌ చేయరు, ఓన్లీ ప్లేయర్స్ని మాత్రమే అలౌ చేస్తారు. కాబట్టి నేను ముందే రికార్డ్ చేస్తున్నాను. మన టీం అయితే ఫస్ట్ ఫీల్డింగ్ చేస్తున్నారు, ఆపోజిట్ టీం వాళ్ళు బ్యాటింగ్ చేస్తున్నారు. సో అందుకని రెడీ అవుతున్నారు టీం అంతా. ఫీల్డింగ్ చేయడానికి మన టీం అయితే చాలా ఎనర్జెటిక్గా ఉంది. మన టీం గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోయింది, వార్మప్ చేస్తున్నారు. ఆపోజిట్ టీం కూడా రెడీగా ఉంది. చూడండి మ్యాచ్ ఎలా జరుగుతుందో, ఎవరు విన్ అవుతారు. ఫైనలీ క్రికెట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన టీమ్ బౌలింగ్ అండ్ ఫీల్డింగ్ చేస్తున్నారు. చూడండి ఎలా జరుగుతుందో. ఇప్పుడు టైం 2:30 PM అవుతుంది. చాలా ఎండగా ఉంది. చూసే మాకైతే అసలు కళ్ళు ఓపెన్ కూడా చేయడానికి రావట్లేదు. బట్ అక్కడున్న వాళ్ళంతా డెడికేషన్తో ఎండను కూడా లెక్క చేయకుండా ఆడుతున్నారు. వీడియో మొత్తం తీయడం అయితే కుదరలేదు. ఆపోజిట్ టీం అయితే చాలా బాగా ఆడింది. 20 ఓవర్స్లో 193 స్కోర్ చేసింది. బట్ మన టీం ఊరుకుంటుందా? 20 ఓవర్స్లో 195 స్కోర్ చేసి టీం అయితే విన్ అయిపోయింది.
మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము మ్యాచ్ విన్ అయినందుకు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అపోజిట్ టీం చాలా టఫ్గానే ఆడింది, అయినా కూడా మా టీం వాళ్ళైతే ఇచ్చి పడేశారు. చాలా బాగా ఆడారు. Really appreciate for their hard work. ఇక్కడ మా హస్బెండ్తో పాటు వస్తున్నాడు కదా, అతనే టీంకి మెయిన్ పిల్లర్ అని చెప్పాలి. చాలా బాగా ఆడారు టీం అంతా. యాక్చువల్లీ ఇది వచ్చేసి మా స్కూల్ గ్యాంగ్. మేమందరం సేమ్ స్కూల్. ఇందులో మా సీనియర్స్ అండ్ జూనియర్స్ ఉన్నారు. అంతా అయిపోయాక గ్రూప్ డిస్కషన్ అయితే జరుగుతుంది. జూనియర్ సీనియర్ అని తేడా లేకుండా జూనియర్ టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేయాలని ఇప్పుడు మాట్లాడుతున్న అతను జూనియర్ అయినా అతనికి క్యాప్టెన్సీ ఛాన్స్ వచ్చింది. క్యాప్టెన్సీ ఛాన్స్ వచ్చింది కాబట్టి రెస్పాన్సిబిలిటీ తీసుకొని టీమ్ హ్యాండ్లింగ్ అయితే చాలా బాగా చేశాడు. క్యాప్టెన్సీ అంటే ఏజ్ కాదు, థింకింగ్, కాన్ఫిడెన్స్, లీడర్షిప్ క్వాలిటీస్ అన్నీ ఉండాలి. జూనియర్ అయినా కూడా క్యాప్టెన్సీ బాగా చేశాడు. మ్యాచ్ అయిపోయాక సెలబ్రేషన్తో ఆగిపోలేదు. విన్ అయిపోయారని సాటిస్ఫై అవ్వడమే కాకుండా టీంలో ఇంకా ఏం డిఫాల్ట్స్ ఉన్నాయి, ఇంకా బాగా ఎలా ఆడాలి అని డిస్కస్ చేస్తున్నారు. టీంలో అందరూ క్రికెట్ పైన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే అయినా కూడా లో ఎక్కడ ఇంకా ఇంప్రూవ్ చేయాలి, టీమ్ స్ట్రెంగ్త్ ఎలా పెంచాలి అని ఒకరి ఎక్స్పీరియన్స్ ఒకరు షేర్ చేసుకుంటున్నారు. ఈ డిస్కషన్ అంతా అయిపోయాక కాసేపు ఫన్నీగా మాట్లాడుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Don't forget to hit the bell icon. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care.